అందరికీ నమస్కారం.
ఆరోగ్య టీవీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
గురువుగారు, ఇంతకు ముందు వీడియోలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎలా వస్తుందో చెప్పారు. ఇప్పుడు దాన్ని ఎలా తగ్గించాలో చెప్పండి.
అలాగేనమ్మా. అందరికీ నమస్కారం. నా పేరు ఆర్ శ్రీనివాస్. ఈ రోజుల్లో పూర్తిగా తిండి విషయంలోని ప్రతి ఒక్కరు మార్పు చేశారు. ఫాస్ట్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు వీటికి బాగా అలవాటు పడిపోయారు. అదే కాకుండా పొద్దున్న ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల సమయం కూడా సరిపోవట్లేదు. ఈ రోజున పన్నెండు గంటల వరకు కూడా ఈ రోజుల్లోని నిద్రపోకుండా రాత్రి పదకొండు పన్నెండు గంటలకు కూడా తిండే ఒక పనిలా పెట్టుకొని ఈ రకంగా తిని ఆరోగ్యం పూర్తిగా చెడగొట్టుకుంటున్నారు. గ్యాసు పెరగటమే తప్ప తరిగే అవకాశం లేకుండా వీళ్ళు రాత్రులు నాన్ వెజ్ తినటం, అలాగే ఫాస్ట్ ఫుడ్లు తినటం, జంక్ ఫుడ్లు తినటం, ఇటువంటి తిని కడుపంట శుభ్రంగా చెత్తకుండి తయారు చేసి చెత్తకుండిలా తయారు చేసుకుంటున్నారు. కనీసం మన ఇంటికాడ ఉన్న సెప్టిక్ ట్యాంకు రెండు సంవత్సరాలకు ఒకసారైనా తోడతారు. కానీ మన చెత్తకుండి మాత్రం ఎన్ని పుట్టిన కాడి నుంచి ఇప్పుడు వరకు ఒక్కసారి కూడా క్లీన్ చేయటం అనేది జరిగి ఉండదు నాకు తెలిసి. ఇంకా అటువంటప్పుడు దాంట్లో నుంచి ఆ చెత్తలోంచి పుట్టేదే గ్యాసు. మనం ఎప్పుడు కూడా ఆరు నెలలకో లేకపోతే మూడు నెలలకో ఒకసారి మనం మోషన్స్ చేసుకోవాలి, పొట్ట శుద్ధి చేసుకోవాలి. ఇప్పుడు పొలాన్ని చూడండి, పశువులు ఉన్నాయి. ఆ పశువులు ఏం చేస్తున్నాయంటే ఆహారం తింటున్నాయి. తిన్న తర్వాత అరిగిన వెంటనే విసర్జన జరుగుతుంది, పేడ రూపేణంలో విసర్జన జరిగిపోతుంది. కానీ మనం తినటం వరకే చూసుకుంటున్నాం. అటువంటిది విసర్జన అనే ఆలోచనే రావట్లేదు. ఇప్పుడు పెద్దలకి పిల్లలకి కూడా అసలు విసర్జన అన్న ఆలోచనే రాదు. స్కూలుకు పంపిస్తున్నారు పిల్లల్ని, పొద్దున్న మీరు బాత్రూమ్కి వెళ్ళారా లేదన్న అడిగే అడిగే పనే లేదు. ఎంతవరకు లేచారా, మొహం కడిగారా, భోంచేశారా, బాక్స్ పెట్టామా, స్కూల్కి వెళ్ళారా. స్కూల్లో బాత్రూమ్కి వెళ్ళారా లేదనేది కూడా అడగరు. స్కూల్లో నుంచి రాగానే ఏదో స్నాక్స్ పెట్టడం, తర్వాత రెండు చెంబులు నీళ్ళు పోయటం, స్నానం చేయించడం, మళ్ళీ భోజనం పెట్టడం, పడుకోమంటాం. వీళ్ళు అసలు లేచిన తర్వాత రోజత్తమానంలో భోజనం చేసి బాత్రూమ్కి వెళ్ళారా లేదా అని అడిగే తల్లిదండ్రులు ఈ రోజుల్లో లేరు. అదే రకంగా తల్లిదండ్రులు కూడా ఈ బాత్రూమ్ విషయాలు శుభ్రంగా మర్చిపోయారు. ప్రొద్దున్న లేవటం, స్నానాలు చేయటం, బాక్స్ పెట్టేసుకోవటం, టిఫిన్ చేయటం, బాక్స్ పెట్టుకోవటం, ఉద్యోగ ఉద్యోగ వ్యాపారాలకు వెళ్ళిపోవటం. ఈ ఆలోచన అనేది రానప్పుడు పని జరిగే టైంలోని ఆఫీసులో ఉన్నప్పుడు కానీ వ్యాపార వ్యాపారాల్లో ఉన్నప్పుడు కానీ మనకి విసర్జన జరగటానికి మన శరీరంలో కదలికలు వచ్చినప్పుడు కూడా మనకు అవకాశం కుదరక ఎల్లక అవి ఆఫ్ చేయటంలో నుంచే పుట్టేదే గ్యాస్ అమ్మ. అయితే ఆ గ్యాస్ తగ్గించాలంటే ఏం దీంట్లో పెద్ద విశేషం ఏమో లేదమ్మా. పొద్దున్న లేచి వాటర్ తాగటం, రెండుసార్లు మల విసర్జన జరిపించుకోవటం ముందు చూసిన వీడియోలో నేను పూర్తిగా చెప్పడం జరిగింది. అలాగే భోంచేసేటప్పుడు భోంచేసిన వెంటనే నీళ్లు తాక్కుండా ఉంటే ఇది చక్కగా గ్యాస్ అనేది మీ దరిదాపుల్లోకి రాదు, వచ్చిన వాళ్ళకి తగ్గిపోద్ది, రాని వాళ్ళకి లైఫ్లో రాదు. దీనికి సంబంధించి మూడు ఆసనాలు కూడా ఉన్నాయమ్మా. ఈ మూడు ఆసనాలు రెగ్యులర్గా మనం వేసుకోగలిగితే గ్యాస్ సమస్య అనేది మీ దరిదాపుల్లో కూడా రాదు. అలాగా ఒక ఆసనము తిన్న తర్వాత పొద్దున టిఫిన్ చేసిన తర్వాత సుమారు ఒక పది నిమిషాలు కంపల్సరీగా వేయాలి. అలాగే మధ్యాహ్నం భోంచేసిన తర్వాత ఒక పది నిమిషాలు వేయాలి. సాయంకాలం భోంచేసిన తర్వాత ఒక పది నిమిషాలు వేస్తే ఆ గ్యాస్ అనేది మీరు ఎప్పుడైతే ఆ వజ్రాసనం, ఆ ఆసనం పేరే వజ్రాసనం, ఆ వజ్రాసనంలో కూర్చున్నప్పుడు మీకు ఎప్పుడు ఎన్నైతే వెను నిటారుగా ఉంటుంది, నిటారుగా ఉన్న ఎళ్ళ మీ గ్యాస్ అనేది కూర్చున్నప్పుడే మీకు గ్యాస్ స్టార్ట్ అయిపోద్ది. కడుపులో ఉన్న గ్యాస్ మొత్తం కంప్లీట్ పోద్ది. ఈ ఈ టైం ఇప్పుడు మీకు ఈ మూడు ఆసనాలు మేము వేసి చూపిస్తాము. మీరు చూసి శ్రద్ధగా మమ్మల్ని ఫాలో అయ్యి కొత్తలో అయితే మీరు కంగారు పడవద్దు, నిదానంగా వేయండి. అలవాటు అయ్యే కొద్ది కొంచెం స్పీడ్గా ఎక్కువ సమయం ఉండటానికి మీకు అవకాశం కుదురుద్ది. ఇప్పుడు మీకు ఏది చూపిస్తాము ఒకసారి చూడండి. ఈ మూడు ఆసనాలు మీరు ప్రతిరోజు రెగ్యులర్గా చేసుకున్నట్లయితే గ్యాస్ సమస్య అనేది మీ దరిదాపులో కూడా రాదు. ఇప్పుడు మీకు వజ్రాసనం ఎలా వేయాలో ఏది చూపిస్తాను చూడండి. ఒకసారి కాలు చాపుకోండి. కాలు చాపుకొని వార్మప్ ఎక్సర్సైజ్, చేతులు ఈ సైడ్ అలా పెట్టుకొని కాళ్ళు ఎదరికి వెనక్కి, ఎదరికి బ్యాక్ ఫ్రంట్, వెనక్కి లాగాలి, వెనక్కి బాగా వెనక్కి లాగాలి, అలాగే ఎదరికి, అలాగే గుండ్రంగా తిప్పాలి, అలాగే రివర్స్. ఒకసారి ఫ్రీ చేసుకోండి. ఫ్రీ చేసుకొని ఎడం కాలు స్లోగా మడత పెట్టి తర్వాత రెండో కాలు. దీన్ని వజ్రాసనం అంటారు. భోంచేసిన తర్వాత పొద్దున టిఫిన్ చేసినప్పుడు తర్వాత కానీ, భోంచేసిన తర్వాత మధ్యాహ్నం సాయంకాలం భోంచేసిన తర్వాత కానీ ఒక పది నిమిషాలు మనం ప్రతిరోజు ఈ ముద్ర అంటూ వేసుకొని, ఇది వాయుముద్ర అంటారు, ఈ ముద్రలో దీంట్లో కూర్చొని మనం ఒక పది నిమిషాలు కూర్చోగలిగితే కళ్ళు మూసుకొని మన గ్యాస్ సమస్య అనేది నూటికి నూరు పాళ్ళు కూడా తగ్గిపోతుందండి. మనం ఫస్ట్లో డైలీ ట్యాబ్లెట్ వేస్తే కానీ గ్యాస్ తగ్గదంటారు. మేము మీకు రూపాయి ఖర్చు కూడా లేకుండా, ఒక ట్యాబ్లెట్ తోటి కూడా పని లేకుండా ఈ గ్యాస్ అనేది మీ దరిదాపుల్లో కూడా రాదు. ఈ ఆసనం రెగ్యులర్గా మీరు వేసిన యెడల. అయితే ఇంకొక రెండు ఆసనాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, అవి కూడా ట్రై చేయండి. చేసినట్లు అయితే గ్యాస్ సమస్య చాలా మటుగా నూటికి సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ మీరు దూరం చేసుకోవచ్చు. ఇప్పుడు నిదానంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటకు తీసుకురండి. రెండో కాళ్ళు వెనక్కి చేతులు పెట్టుకోండి, వెనక్కి చేతులు పెట్టుకొని ఫ్రీ చేసుకోండి. చేసుకొని కుడికాళ్ళు దగ్గర లాక్కోండి, కుడి చేయి సపోర్ట్ పెట్టి ఎడం చేయాలి పైనుంచి పైనుంచి తీసి మోకాళ్ళని పట్టుకోండి, బాడీని సైడ్ తిప్పండి. తిప్పి ఉండగలిగినంత సేపు ఉండి నిదానంగా స్లోగా తీయండి. రెండో కాళ్ళు శుభ్రం చాపుకోండి. ఒకసారి కాళ్ళు ఫ్రీ చేసుకోండి. ఎడం కాళ్ళు దగ్గర లాక్కోండి, ఎడం చేయి సపోర్ట్ పెట్టండి. ఏ కాళ్ళు అయితే దగ్గరికి మడత పెట్టామో ఆ చెయ్యి సపోర్ట్ పెట్టి పైనుంచి చేయి తీసి పట్టుకొని బాడీని సైడ్కి తిప్పండి. స్లోగా నిదానంగా తీయండి. దీన్ని వక్రాసనం అంటారు. ఈ వక్రాసనం అనేది మొత్తం మన జీర్ణాశయం మీద ఒత్తిడి జరుగుద్ది. అలాగే ఈ ప్యాంక్ ప్యాంక్రీ ప్యాంక్రీస్ గ్రంథుల మీద కూడా ఒత్తిడి జరిగి మనకి షుగర్ కూడా వచ్చేవాళ్ళకి కంట్రోల్ అయిపోద్ది, వచ్చిన వాళ్ళకి సాధారణంగా వచ్చే అవకాశమే లేదు. ఇది ఈ వక్రాసనం అనేది దానికి దీనికి కూడా బాగా పనిచేస్తుందండి. గ్యాస్కి పనిచేస్తుంది, అలాగే షుగర్ కూడా పనిచేస్తుంది. ఇప్పుడు ఇంకొక ఆసనం ఉంది, దాన్ని కూడా మనం ఇప్పుడు చేద్దామండి. కుడికాలు దగ్గర లాక్కోండి, రెండు చేతులతో లాక్ చేయండి, గడ్డాన్ని తాకించండి. ఇది పవన ముక్తాసనం అంటారు. మనకి గ్యాస్ సమస్య అనేది సాధ్యమైనంత వరకు కంట్రోల్ చేస్తుంది. స్లోగా రిలీజ్ చేయండి. రిలీజ్ చేసి మళ్ళీ కాలు ఫ్రీ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ రెండు కాళ్ళు లాక్కోండి, గడ్డాన్ని టచ్ చేయండి.
ఇప్పుడు ఫస్ట్లోని ఈ ఆసనాలు ఎక్కువ సమయం మీరు కొత్తలో ఉండలేరు. తర్వాత తర్వాత ఎక్కువ సమయం ఉండటానికి ప్రయత్నించండి. ఎంత సమయం ఉండగలిగితే అంత రిజల్ట్ వస్తుంది ఈ ఆసనాలు. స్లోగా తీయండి, తీసుకొని ఫ్రీ చేసుకోండి. ఈ మూడు ఆసనాలు రెగ్యులర్గా మీరు చేయగలిగితే గ్యాస్ సమస్య అనేది పూర్తిగా మన శరీరం నుంచి బయటకు పారదోలవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.
అందరికీ నమస్కారం అండి.